హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను నా స్టైల్లో మంచూరియా చూపిస్తాను. మంచూరియా మంచూరియాకి ముందుగా కావాల్సింది క్యాబేజ్, క్యారెట్. ఈ క్యారెట్ క్యాబేజీని సన్నగా తరిగి పెట్టుకోవాలి. అందులోనే ఒక ఆనియన్ కూడా సన్నగా తరిగేసుకొని ఆ వాటర్ అంతా క్యాబేజీ క్యారెట్లో ఉన్న వాటర్ అంతా గట్టిగా పిండేసుకొని సపరేట్ చేసుకోవాలి. ఒక గిన్నెలో తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, రెండు టేబుల్ స్పూన్ల మైదా, కొద్దిగా సాల్ట్ వేసి ముద్దగా కలుపుకోవాలి. వాటర్ అనేది యూజ్ అవ్వవు, అదే మనకు వాటర్ అనేది దాంట్లో కొద్దిగా ఉంటుంది. సో మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మనము manchurian బాల్స్ చేసుకోవాలి. manchurian బాల్స్ చిన్న చిన్నగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అవన్నిటిని మనము ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ అనేది మరీ వేడిగా ఉండకూడదు, తొందరగా కలర్ వచ్చేస్తుంది. సో మీడియం ఫ్లేమ్లో లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే విధంగా మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. సో లోపట అనేది మనకు మంచూరియా బాల్ అనేది లోపట కూడా ఉడకాలన్నమాట. సో ఆ విధంగా గోల్డెన్ కలర్లో వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత వాటినన్నిటిని ఒక టిష్యూ పేపర్లో సపరేట్ చేసుకోండి. టిష్యూలో వేయడం వల్ల ఆయిల్ అనేది కిందికి అబ్జర్వ్ అయిపోతుంది. సో తర్వాత మళ్ళీ ఒక బాండ్ని తీసుకొని అందులో two three tablespoon oil వేసి అందులో గార్లిక్ ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి వేసి హై ఫ్లేమ్లో టాస్ చేయాలి, అంటే ఫ్రై చేయాలి. కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అందులో Schezwan sauce, soya sauce, vinegar ఉంటే టమాటో కెచప్ కూడా వేసుకోవచ్చు. సో నేను వేయట్లేదు. కొద్దిగా కారం, సాల్ట్, పెప్పర్ పౌడర్, ధనియాల పిండి, ధనియాల పొడి ఇవన్నీ వేసిన తర్వాత కొద్దిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులోనే ఏంటి కార్న్ఫ్లోర్ కొద్దిగా అంటే కొద్దిగా వాటర్లో కలుపుకొని అందులో వేసేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఆ బాల్స్ అన్నిటిని manchurian దాంట్లో వేసేసేయండి. బాగా హై ఫ్లేమ్లో దాన్ని టాస్ చేయండి. అలా చేయడం వల్ల మంచూరియా అనేది బాగా మంచిగా ఉంటుందన్నమాట. సో అంత అయిపోయిన అయిపోయాక లాస్ట్కి కొత్తిమీరతో వేసి దించేసేయండి. అంతే, చాలా టేస్టీగా ఉంటుంది మంచూరియా. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా ఉంటుందో, అండ్ కామెంట్ కూడా చేయండి.